హలో హాయ్ అండి. ఇది ఒక చిన్న చిట్కా అండి. ఆర్థిక సమస్యలు ఉన్నవాళ్ళు ఈ చిట్కాను చేయడం వల్ల కొంతవరకు మన పరిస్థితులు మెరుగుపడడానికి ఇది ఒక చిట్కా అనమాట. దీనికి కావాల్సినవి మనకు జిప్లాక్ కవర్స్ అండి. జిప్లాక్ కవర్స్ మన ఎక్కడైనా దొరుకుతాయి. తర్వాత 1 రూపీ కాయిన్స్ అండి. ఒక 11 1 రూపీ కాయిన్స్ తీసుకొని కొంచెం బాగా తుడిచి పెట్టేసుకోండి. తర్వాత మనం ఏం చేయాలంటే ఆ జిప్లాక్ కవర్లోకి ఈ 11 కాయిన్స్ని వేసేసేయండి. శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనుకుంటూ ఈ 11 కాయిన్స్ని వేసేసి దాంతోపాటు కొద్దిగా అక్షంతలు వేసి అమ్మవారి పటం వెనకాల పెట్టండి. పెట్టిన తర్వాత మనము మామూలుగా అష్టోత్తరం చదువుకొని ఒక పండు కానీ పాలు కానీ నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టేసి నమస్కారం చేసుకోండి. 6 నెలలకు ఒక్కసారి మళ్ళీ ఆ వెనకాల ఉండే కవర్ తీసేసి అది హుండీలో ఎక్కడైనా గుడికి వెళ్ళినప్పుడు ఆ హుండీలో వేసేసి మళ్ళీ కొత్తగా ఇంకొక కవర్ పెట్టండి. ఇది పాటించడం వల్ల కొంతవరకు మనకు ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి ఇది ఒక చిన్న చిట్కా అండి.